అతిపెద్ద ప్రాజెక్ట్గా రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రానికి వారణాసి అనే టైటిల్ను గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్లో గ్రాండ్గా రిలీజ్ చేశారు. ఏడాది పాటు ఎటువంటి అప్డేట్స్ లేకపోవడంతో అభిమానుల్లో పెరిగిన ఆసక్తి ఈవెంట్ రోజున స్పష్టంగా కనిపించింది. రామోజీ ఫిల్మ్ సిటీలో ఏర్పాటు చేసిన ఈ గ్లోబల్ ఈవెంట్లో మహేష్ బాబు లుక్ నుంచి ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ పాత్రలు, అలాగే సినిమాలోని కాన్సెప్ట్ వరకు కీలక వివరాలను యూనిట్ వెల్లడించింది. ముఖ్యంగా మహేష్ బాబు ఎద్దుపై దర్శనమిచ్చిన గ్లింప్స్ హాలీవుడ్ రేంజ్ విజువల్స్ అభిమానుల్లో పూనకాలు రేపాయి. మొత్తంగా చూస్తే ఈ ఈవెంట్ సినిమా మీద అంచనాలను రెట్టింపు చేసింది. అయితే ఈ వేడుకలో దర్శకుడు రాజమౌళి చేసిన కామెంట్లు మాత్రం పెద్ద వివాదానికి దారితీశాయి. ఈవెంట్ సందర్భంగా రచయిత విజయేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, ఈ మూవీలో మహేష్ బాబు విశ్వరూపాన్ని చూస్తారు. ఇది నేను రాసిన కథ కాదు, ఆ దేవతలే మా చేత రాయించిన కథ, ఆ దేవతలే మా రాజమౌళితో చేయించుకుంటున్న కథ అని చెప్పారు. ఆ తర్వాత రాజమౌళి మాట్లాడుతూ, గ్లింప్స్ రావడంలో టెక్నికల్ గ్లిచ్ అయింది. నాకు దేవుడిపై పెద్దగా నమ్మకం లేదు, కానీ మా నాన్న హనుమాన్ వెనకాల ఉంటాడని అన్నాడు. వెంటనే నాకెంతో కోపం వచ్చింది. నాన్న చెప్పినట్లు హనుమాన్ నా వెంట ఉంటే ఇలా అయ్యేది కాదన్నారు. రాజమౌళి మాట్లాడిన టోన్, దేవుడిపై తనకు నమ్మకం లేదంటూ చెప్పిన తీరు కొంతమందికి నచ్చలేదు. దీంతో ఆయనపై భారీగా ట్రోలింగ్ జరుగుతోంది. టెక్నికల్ గ్లిచ్కు దేవుణ్ణి ఎందుకు లాగుతున్నావు, ఇది హనుమాన్ని కించపరిచేలా ఉందని అనిపిస్తోంది. క్రియేటివిటీ పేరుతో దేవుళ్లను ఇన్వాల్వ్ చేయడం ఎందుకు అంటూ విమర్శలు వెల్లువెత్తున్నాయి. కొన్ని హిందూ సంఘాలు కూడా రాజమౌళి వ్యాఖ్యలు ఆమోదయోగ్యం కావని వ్యాఖ్యానిస్తూ సోషల్ మీడియా వేదికగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. మరికొందరు సినిమా ప్రమోషన్ కోసం ఎలా మాట్లాడుతున్నారా, వ్యక్తిగత నమ్మకం వేరే విషయం, కానీ కోట్లాది మంది పూజించే దేవుడిపై ఎలా కామెంట్ చేయడం కరెక్ట్ కాదంటూ మండిపడుతున్నారు. అయితే రాజమౌళిని సమర్థించే వర్గం కూడా లేకపోలేదు. అతను తన భావాలను మాత్రమే చెప్పాడు, అతను దేవుడిని అవమానించలేదు, వ్యక్తిగత నమ్మకాన్ని స్పష్టం చేశాడంటూ కొందరు కౌంటర్లు ఇస్తున్నారు. రాజమౌళి వారణాసి ఈవెంట్లో కాస్త టెన్షన్గానే కనిపించారు. ఈవెంట్ అంతా అనుకున్న విధంగానే జరగాలనే ఉద్దేశంతో టీం అంతటిని మానిటర్ చేస్తూ చేతిలో వాకీటాకీ పెట్టుకుని రాజమౌళి కనిపించారు. గ్లింప్స్ రావడం లేట్ అవ్వడం ఫ్యాన్స్కి కాస్త డిసప్పాయింట్ అనిపించినా ఫైనల్గా డబుల్ ఫిస్ట్ అందించేలా ఆ టీజర్ ఉండడం ఫ్యాన్స్ని ఖుషి చేసింది. దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై కేఎల్ నారాయణ దాదాపు పన్నెండు వందల కోట్ల బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ప్రియాంక చోప్రా మందాకినిగా, పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభాగా నటిస్తున్నట్లు అధికారికంగా వెల్లడించారు. ఇద్దరి ఫస్ట్ లుక్ పోస్టర్లు ఇప్పటికే భారీ స్పందన పొందాయి. ఇక మహేష్ బాబు ఈ చిత్రంలో రాముడిగా, రుద్రగా రెండు విభిన్న షేడ్స్లో నటిస్తున్నారు. ఈవెంట్లో రిలీజ్ చేసిన గ్లింప్స్లో ఆయన ఎద్దుపై విభిన్న లుక్తో కనిపించగా ఆ సీన్ అభిమానుల్లో భారీ ఆసక్తిని కలిగించింది. మొత్తానికి వారణాసి ఈవెంట్ ఒకవైపు సినిమా అంచనాలను ఆకాశానికెత్తితే, మరోవైపు రాజమౌళి కామెంట్లు కొత్త వివాదాలకు దారితీశాయి.